Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఎలాంటి టిఫిన్లోకైనా అదిరిపోయే చట్నీ, hotel style tomato onion chutney చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ వచ్చేసి చాలా చాలా సింపుల్ అండ్ ఈజీ. హోటల్లో మనం వెళ్ళేటప్పుడు తినేటప్పుడు అనుకుంటాం కదా ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంది. అదే టేస్టీతో మనం ఇంట్లోనే కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఒక్కసారి చెప్పినట్టు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తర్వాత అల్లం కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ కూడా వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత ఈ విధంగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత టమాటాలని వేసుకోవాలి. ఈ విధంగా టమాటాలు కూడా వేసుకున్న తర్వాత కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
What is the
తర్వాత వచ్చేసి ఒక గుప్పెడు పుదీనా, తర్వాత ఒక గుప్పెడు వచ్చేసి కొత్తిమీర వేసుకోవాలి. అందరూ టమాటా చట్నీ చేస్తాం ఫ్రెండ్, టమాటా ఆనియన్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తాం. ఒక్కసారి నా స్టైల్లో ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. చాలా చాలా మనం హోటల్లో తింటే ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. చిన్న చిన్న స్టెప్స్ యూజ్ చేస్తూ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. కారం వచ్చేసి ఆప్షనల్ ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారం సరిపోతే వేసుకోని అవసరం లేదు, సరిపోదు అనిపిస్తే వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా కారం కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినప్పుడు అందులోకి 2 స్పూన్స్ వచ్చేసి కొబ్బరి వేసుకోవాలి. ఈ విధంగా 2 స్పూన్స్ కొబ్బరి వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక 1 మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొబ్బరి వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే మాత్రం చట్నీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫైనల్గా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తరువాత ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ మిక్సీ వచ్చేసి కొంచెం బరుకుగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేను వచ్చేసి చట్నీకి అయితే పోపు అయితే పెట్టుకోవట్లేదు. పోపు పెట్టుకుంటే పెట్టుకోకపోయినా బాగుంటుంది, పెట్టుకున్నా బాగుంటుంది, మీ ఇష్టం అది. నేను వచ్చేసి పోపు పెట్టుకోవట్లేదు. ఫైనల్గా తయారైపోయింది టమాటా ఆనియన్ చట్నీ. నేను వచ్చేసి ఇక్కడ పునుగులతో సర్వ్ చేసుకుంటున్నాను. మీరు ఏ విధమైన టిఫిన్తో అయినా సర్వ్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Bye bye. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.